ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీ రమణ మహర్షి గారి తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాం. రమణ మహర్షి గారిని కావ్యకంఠ గణపతి ముని దర్శనం చేసుకున్నాడు. మనం నిన్న చెప్పుకున్నాం. ఎక్కడో ఉన్నటువంటి కావ్యకంఠ గణపతికి రమణ మహర్షి గారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని వారి దర్శనానికి వచ్చాడు. కానీ అరుణాచలంలోనే ఉన్నటువంటి ఎంతోమందికి మహర్షి గారు ఒక పిచ్చి బ్రహ్మంలా కనపడ్డాడు. దీన్ని మనం పోల్చుకున్నాం. షిరిడి సాయిబాబా వారిని సిద్ధపురుషులు, మహాత్ములు, విద్యావేత్తలు, పండితులు, మేధావులు వీళ్ళందరూ మహాత్ముడిగా, సిద్ధపురుషుడిగా, అవతార పురుషుడిగా అంగీకరించారు. కానీ ఏమాత్రం విద్యాగంధం లేని వాళ్ళు, ఆధ్యాత్మిక జ్ఞానం లేని వాళ్ళు, చాలా సాధారణమైనటువంటి వ్యక్తులు అల్లరి చిల్లరగా బాబాగారిని కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇది వారి వారి సంస్కారాలను బట్టి, అర్హతలను బట్టి లభించే జ్ఞానము, అజ్ఞానము అని తెలుస్తుంది. కావ్యకంఠ గణపతి స్వామివారిని ఒక ప్రశ్న అడిగాడు. సమస్త శాస్త్రాలను మధించాను, చదివాను కాదు, మధించాను అంటే వాటిని బాగా అధ్యయనం చేశాను, సంతృప్తిగా తపస్సు చేశాను. చాలా గొప్ప గొప్ప పదాలు. శాస్త్రాల్ని కేవలం చదవలేదు, మధించాడు అంటే బాగా చదివి అధ్యయనం చేసి లోతైనటువంటి జ్ఞానాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాను. అలాగే సంతృప్తిగా తపస్సు చేశాను. తపస్సు కూడా ఏదో చేశానంటే చేశాను, చెయ్యాలి కాబట్టి చేశాను కాకుండా చాలా సంతృప్తిగా చేశాడు. పద్ధతిగా ఎలా చేయాలో అలా ఏకాగ్రతతో చాలా ఖచ్చితమైన నియమాలతో తపస్సు చేశాడు. అయినా నాకు శాంతి లభించలేదు. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితమైన నియమాలతో తపస్సు చేశాడు, శాస్త్రాలను మధించాడు, అయినా అతని మనసుకు శాంతి కలగలేదట. మరి మనం అలా చేస్తున్నామా? అంత సంతృప్తిగా ఏకాగ్రతతో చేస్తున్నామా? నియమనిష్టలతో చేస్తున్నామా? శాస్త్రాలను బాగా అర్థం చేసుకోవడానికి వివేకంతో ప్రయత్నం చేస్తున్నామా? సర్వశక్తులు వడ్డీ ప్రయత్నం చేస్తున్నామా? లేదని తెలిసిపోతుంది. అన్ని విధాలా కరెక్ట్గా చేస్తేనే నాకు శాంతి లేదు అన్నాడు గణపతి ముని. పై పైన చదివి పై పైన నియమాలు పాటిస్తూ మనం ఏం సాధించగలిగి ఉన్నాము, ఏం సాధించి ఉన్నాం, మనం ఎంత తెలుసుకోగలిగి ఉన్నాం అనేది పరిశీలించినప్పుడు చాలా చాలా తక్కువ అని తెలుస్తుంది. చేయవలసింది చాలా ఉంది అని తెలుస్తుంది. అయినా నాకు శాంతి లభించలేదు. తపస్సు అంటే ఏమిటో విశదపరచండి శరణార్థిని. ఇది శిష్య లక్షణం. ఎవరికైనా జ్ఞానం ఎప్పుడు చెప్పాలి అంటారంటే, ఈ విధంగా శరణు వేడి నాకు జ్ఞానాన్ని చెప్పండి అని అర్థించినప్పుడు చెప్పాలి అంటారు. అర్జునుడు కూడా కృష్ణుని ఆ విధంగా అర్థించినప్పుడే ఆయన జ్ఞానాన్ని బోధించాడు. అయితే ఎవరిని ఆశ్రయించాలి, ఎటువంటి వారిని ఆశ్రయించాలి? ఎవరిని పడితే వారిని ఆశ్రయిస్తే మోసపోతాం, దెబ్బతింటాం. ఇప్పుడు చాలామంది తమ సర్వస్వం కోల్పోతుంది అలా చేసే. సర్వస్వాన్ని వదిలేసిన వారు ఈ ప్రపంచంలో మాకు ఇంకేమీ వద్దు అని నిర్ణయించుకొని ఒక చింకిగుడ్డతోటే ఆనందంగా ఉండగలిగిన స్థితిలో ఉన్నవారు, ప్రపంచంలో ఉన్న ఏ విధమైన దాన్ని కోరకుండా సంపూర్ణ సంతృప్తి స్థితిలో ఉన్నటువంటి వారిని ఆశ్రయించాలి. చూడండి, రమణ మహర్షి గారు ఒక గోచి గుడ్డ మాత్రమే ధరించారు. ఒంటి మీద ఇంకే వస్త్రం లేదు. ఇంకా ఆయనకు కావాల్సింది ఏంటి? బట్టలే వద్దనుకున్న వాడికి ఇంక నువ్వు ఇచ్చేది ఏది ఆయనకు అక్కర్లేదు. ఆ స్థితి ఉన్నవారిని ఆశ్రయించవచ్చు. సాయినాథుల వారు చూడండి, చినిగిన ఒక కఫిని వేసుకున్నాడు, గోనెగుడ్డ మీద కూర్చున్నాడు, పాడుబడిన మసీదులో ఉన్నాడు. ఇక ఆయనకు కావాల్సింది ఏముంటుంది? కావాలనుకుంటే అవన్నీ కనీసం బట్టలు మంచి వేసుకోకుండా ఎవరు ఉండలేరు కదా. ఎవరైనా బట్టలు మంచి వేసుకోవాలనుకుంటే ఆ బట్టలు కూడా నాకు మంచివి అక్కర్లేదనుకున్న స్థితి ఇక పూర్ణస్థితి, అవధూత స్థితి. అటువంటి వారిని ఆశ్రయిస్తే మనం మోసపోయే అవకాశం ఉండదు. జాగ్రత్త. కొంతమంది ఆ స్థితికి వచ్చాక కూడా మళ్ళీ మాయలో పడే వాళ్ళు ఉన్నారు, మాయలో పడేసే వాళ్ళు ఉంటారు. ఇదంతా మన కర్మానుసారంగా ఉంటుంది. కానీ ఆ విధంగా ప్రపంచం మొత్తాన్ని, ప్రపంచంలో ఉన్న విషయాలన్నింటినీ వదిలేసిన వాళ్ళని ఆశ్రయించవచ్చు. వాళ్ళు మళ్ళీ తర్వాత భ్రష్టు పట్టడం అనేది వారి యొక్క కర్మానుసారంగా జరుగుతుంది, మన కర్మానుసారంగా జరుగుతుంది. కానీ ఎక్కడో ఒక చోట మనం నమ్మాలి కదా. ఆ నమ్మడం అనేది ప్రపంచంలో ఉన్న ఏ విషయ వస్తువు వారి దరిచేరకుండా వైరాగ్యంతో, పూర్ణ వైరాగ్యంతో ఎవరైతే ఉంటారో వారిని ఆశ్రయించవచ్చు.
నేను మీ శరణార్థిని అని వేడుకున్నాడు. బ్రాహ్మణస్వామి పెదవిప్పి మెల్లగా ఇలా చెప్పాడంట, నేను ఎక్కడ పుడుతుందో చూడు, మనస్సు అక్కడే లయిస్తుంది, ఇదే జ్ఞానం. రమణ మహర్షి గారి తత్వంలో ఏదైనా సూటిగా ఉంటుంది. నీ ఊహలకు అక్కడ అవకాశం లేదు, నీ కల్పనలకు అక్కడ అవకాశం లేదు. ఎప్పుడో వస్తుంది అనుకొని ఇప్పుడు చేసేది అక్కడ లేదు. ఏదైనా ప్రాక్టికల్. ప్రాక్టికల్ అంటే ఆడ ఉన్నటువంటి నీకు అందుబాటులో ఉన్నవి, నీ అనుభవంలో ఉన్న వస్తువులతో నువ్వు చేస్తే అది ప్రాక్టికల్. అందుకని ఆయన అంటాడు, దేవుడు ఉన్నాడని అడిగితే నువ్వు ఉన్నావు కదా అంటాడు. దేవుడు ఉన్నాడు అనేది నీకు తెలియదు, కేవలం నమ్మకం. నేను నీకు ఇప్పుడు వెంటనే దేవుని చూపించలేను, కానీ నువ్వున్నావు కదా, నువ్వు ఉన్నావు అనేది నీకైతే ఓకే కదా, నీకు చెప్పక్కర్లేదు, రుజువు చేయాల్సిన అవసరం లేదు నువ్వు ఉన్నావు అనేది. కాబట్టి నువ్వు నిజమైనప్పుడు ఆ నువ్వు అనేది ఏదో తెలుసుకునే ప్రయత్నం చేయి. నువ్వు అనేది నేనంటాను, నువ్వేమంటావు? నేను అంటావు. ఆ నేను అనేది నిజం కదా, ఆ నేను అనేది ఉన్నదని ఒప్పుకుంటావు కదా, దాన్ని రుజువు చేయాల్సిన అవసరం లేదు కదా, చూపించాల్సిన అవసరం లేదు కదా. ఆ నేను అనేది ఎవరో నువ్వు తెలుసుకుంటే దేవుడు నీకు తెలిసిపోతాడు చాలా సులభంగా. కాబట్టి ఇది అర్థం కావడానికి కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా కొన్ని జన్మల సంస్కారాలు ఉండాలి. కాబట్టి ఆయన ఏమంటున్నారు, నేను ఎక్కడ పుడుతుందో చూడు, మనస్సు అక్కడ లయిస్తుంది. ప్రతి ఒక్కరిలో నేను అనే భావం, అహం, దీన్నే బాబాగారు అంటారు అహం అంటాడు. నీకు నాకు మధ్య ఉన్న అడ్డుగోడ తీసే అంటాడు. ఆ అడ్డుగోడే అహం. అహం అనగా నేను, అహం అనే సంస్కృత పదం, నేను. ఆ నేను అనే భావనలో నుంచే ఇంకా అన్నీ పుట్టుకొని వస్తాయి. నేను నుంచి నాది పుట్టుకొని వస్తుంది. మనందరం నేను నాదిని ఆధారం చేసుకుని బతుకుతుంటాం. ప్రతిదానికి నేను చేశాను, నేను చేశాను, నేనది, నేనిది అని చెప్తూ ఉంటాం. లేదా ఇది నాది, అది నాది అనుకుంటూ ఉంటాం. ఈ రెండింటితోటే బతికేస్తుంటాం. ఈ నేను నాదే బంధం. నేను నాది, నేను అనేది లేకుండా పోతే నాది అనేది లేకుండా పోతుంది. ఈ రెండు పోతే మిగిలేది ఆత్మ. కానీ ఈ రెండు లేకుండా బ్రతకడం ఎలా? ఈ రెండిట్లోనే కదా ఆనందం ఉంది అనుకోవడం సాధారణమైన వ్యక్తుల పద్ధతి. కానీ ఆత్మజ్ఞాని ఆత్మజ్ఞానం పొందాలంటే ఈ నేను నాది రెండింటిని వదిలేయక తప్పదు. ఆ నేను నాది రెండింటిని పూర్తిగా వదిలేస్తే నువ్వు పూర్తిగా దాన్ని పొందగలుగుతావు. అయితే ఈ నేను నాది అనేది పోవాలి అంటే ముందు ఆత్మను తెలుసుకోవాలి.
మనస్సు నశించాలి. మనస్సు నశిస్తే ఆత్మ తెలియబడుతుంది. మహర్షి అంటాడు, ఆలోచనలతో కోరికలతో ఉంటే అది మనస్సు, ఆ రెండు లేకుండా పోతే అది ఆత్మ. కనుక నువ్వు ఆత్మగా ఉండాలనుకుంటే ఆలోచనలు కోరికలను తీసివేయి. ఇదే మెడిటేషన్. మెడిటేషన్లో చేసేది ఇదే. ఆత్మను కోరికలను నియంత్రించుకుంటారు, వాటిని ఆఫ్ చేసుకునే సాధన చేస్తారు. ఆ ఆఫ్ చేసుకున్న సమయంలో ఆత్మ వ్యక్తమవుతుంది. దాంతో ఆత్మానుభూతిని పొందుతాడు. అది చాలా ఆనందకరంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ మెడిటేషన్లో ఉండాలనుకుంటాడు. అంటే ఆత్మ అనుభూతి కలిగే వరకు ధ్యానం విసుగుగా ఉంటుంది. మనసు పరిపరి విధాల పరిగెడుతూ ఉంటుంది, దాన్ని అదుపు చేయడం రాదు, ఎటువంటి ఆనందం రాదు, కాబట్టి విసుగ్గా ఉంటుంది. కానీ అలా చేయగా చేయగా మనసు నెమ్మది నెమ్మదిగా నశిస్తుంది. మనసు నెమ్మదిస్తుంది, నశిస్తుంది. మళ్ళీ దీనికి ఇంతకుముందు చెప్పినట్టుగా మన బయట కార్యక్రమాలు వీలైనంతగా తగ్గించుకోవాలి. ఈ శరీరాన్ని పోషించుకోవడానికి కావలసిన ముఖ్యమైన వాటిని మాత్రమే మనం కర్మల కింద చెయ్యాలి. గృహస్థు అయితే ఇంటికి కావలసిన ముఖ్యమైన వాటిని మాత్రమే సంపాదించుకునే ప్రయత్నం చెయ్యాలి. పెంచుకుంటూ పోతే వ్యవహారాలు మెడిటేషన్ కుదరదు, భక్తి కుదరదు. ధనం ఉన్న చోట భక్తి ఉండదని ఎందుకంటారంటే, ధనం అనేకమైనటువంటి వాటిలోకి తీసుకెళ్ళిపోతుంది. వాడిని కనిపించిన వస్తువునల్లా కొనాలని చూస్తుంది, కనిపించిన ప్రతిదాన్ని అనుభవించాలని చూస్తుంది, ఇంద్రియ సుఖాలు అనుభవించాలని చూస్తుంది, ఎక్కడెక్కడికో వెళ్ళి అన్నీ చూడాలనిపిస్తుంది. ఇలా ధనంతో ఈ ప్రపంచంలో అనేక విషయాల్ని మనం సంపాదించుకోవచ్చు, అనుభవించవచ్చు. కాబట్టి ధనం నిన్ను అలా నడిపించేసి వ్యవహారాలు పెరిగేలా చేస్తుంది. ఎప్పుడైతే వ్యవహారాలు పెరుగుతుందో బిజీ అయిపోతుంది. ఎప్పుడైతే బిజీ అయిపోతుందో మెడిటేషన్కి అవకాశం ఉండదు. ఎప్పుడైతే ఎక్కువ వ్యవహారాలు ఉంటాయో వాటికి సంబంధించిన ఆలోచనలతో నీ మనసు నిండిపోతుంది. కాబట్టి నియంత్రించడం కష్టమవుతుంది. కాబట్టి మెడిటేషన్ చేయాలనుకున్న వాళ్ళు, భక్తి సాధించాలనుకునే వాళ్ళు, యోగం సాధించాలనుకునే వాళ్ళు వ్యవహారాల్ని ఎంత ఎక్కువగా తగ్గించుకుంటే అంతగా వాళ్ళు భక్తిని కానీ, మెడిటేషన్ కానీ, యోగం కానీ సాధించే అవకాశం ఉంటుంది. అప్పుడు మెడిటేషన్ చేసేటప్పుడు లోపట నేను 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 అని అంటూ ఉన్నది ఏమిటో గ్రహించే అవకాశం వస్తుంది. ఈ నేను ఎక్కడ పుట్టిందో దాని మీద దృష్టి పెట్టమన్నాడు. ముందు ముందు చెప్తాడు దాని గురించి. ఇప్పుడు మొత్తం చెప్తే చెప్పడానికి ఏముండదు. కాబట్టి నేను ఎక్కడ పుట్టిందో దాని మీద దృష్టి పెడితే అది దానివల్ల మనసు నియంత్రించడం చేతగాకే ఆయన అడిగింది. అనేక పురాణాలు చదివాను, శాస్త్రాలు చదివాను, తపస్సు చేశాను, మనసు మాత్రం నాకు నశించలేదు. స్వామివారు చెప్పింది ఏంటి? నీలో నేను అనేది ఎక్కడ పుట్టిందో దాని మీద దృష్టి పెట్టు, అప్పుడు అది నశిస్తుంది, మనసు నశిస్తుంది. ఇది సులభం మనసు నశింప చేయడానికి. సరే, ఇంకేమన్నాడు చూద్దాం, ముందు వెళ్దాం. మంత్రాన్ని జపిస్తున్నప్పుడు మంత్రనాదం ఎక్కడ పుడుతుందో చూడు, మనస్సు అక్కడే లయిస్తుంది. నేను అనే కాదు, మంత్రం ఉంటుంది కదా, మంత్రం జపిస్తుంటాం కదా, ఆ మంత్రం జపం అనేది మనం చెప్పినట్టుగా పెదాలాడకుండా, శరీరంలో ఏ యొక్క అవయవం కదలకుండా గట్టిగా నోరు మూసేసుకొని హృదయ స్థానంలో మంత్రాన్ని జపించు. జపించడం వస్తుంది, ఎందుకంటే మనస్సు అక్కడే ఉండేది, మనస్సే అన్నింటినీ జపించేది. మనస్సు అనుకునే వాటిని మన యొక్క పెదాల ద్వారా బయటికి శబ్ద రూపంలో బయటికి వస్తుంది. ఈ పదాలు ఇవన్నీ కూడా పుట్టేది మాత్రం మనస్సులోనే. అక్కడ అనుకున్నవి బయటికి శబ్ద రూపంలో వస్తాయి. కాబట్టి నోరు మూసేసుకుని మనస్సుతోటే ఈ మంత్రజపం చేస్తే అక్కడే ఆ మంత్రజపం మంత్రనాదం ఎక్కడ పుడుతుందో, అంటే మంత్రం ఎక్కడి నుంచి పుడుతుందో, ఎక్కడైతే మంత్రజపం చేయబడుతుందో హృదయస్థానంలో మనస్సు అక్కడే లయిస్తుంది. పుట్టుక అదే, లయించటము అదే, రెండు ఒకే స్థానంలో జరుగుతుంది. దీని ఉదాహరణ చెప్పాలంటే, దొంగ ఎక్కడున్నాడో నువ్వు తెలుసుకున్నప్పుడు పట్టుకోవడం చాలా సులభం. దొంగ ఎక్కడున్నాడో తెలియకపోతే పట్టుకోవడం కుదరదు, వెతుకులాటే జరుగుతుంది. కాబట్టి మనస్సు ఎక్కడ పుడుతుందో తెలిస్తే దాన్ని లయం చేయడం కూడా చాలా సులభం. మనస్సు ఎక్కడ పుడుతుంది అన్నాడు? నేను అనేది పుట్టిన చోట మనస్సు పుడుతుంది. లేదా మంత్ర జపం ఎక్కడ పుడుతుందో, ఎక్కడ మంత్రజపం జరుగుతుందో హృదయంలో, మనస్సులో, అక్కడే దృష్టి పెడితే మనస్సు లయిస్తుంది. ముందు మంత్ర జపం ఎక్కడ పుడుతుందో, నేను ఎక్కడ పుడుతుందో మనం గనక గ్రహించగలిగితే సాధన ద్వారా, కొద్ది చిన్న చిన్న సాధనల ద్వారా ఆ నేను పుట్టిన చోట మంత్ర జపం జరుగుతున్న దాని మీద దృష్టి పెడితే అది మన మనస్సు అక్కడే ఆగిపోతుంది. ఇంద్రియాల ద్వారా బయటికి రాకుండా ఆగిపోతుంది. ఇంద్రియాల ద్వారా ఏర్పాటు చేసుకునే ప్రపంచమంతా ఆగిపోతుంది. నేను మాత్రమే మిగులుతుంది, లేదా మంత్రం మాత్రమే మిగులుతుంది, ప్రపంచమంతా మాయమవుతుంది. నెమ్మది నెమ్మదిగా ఆ నేను లేదా ఆ మంత్ర జపం కూడా మాయమై ఆత్మ వ్యక్తమవుతుంది. దాన్ని ఆయన మంత్రాన్ని జపిస్తున్నప్పుడు మంత్రనాదం ఎక్కడ పుడుతుందో చూడు, మనస్సు అక్కడే లయిస్తుంది. ఇదే నిజమైన తపస్సు.
గణపతి ముని ఈ ఉపదేశామృతముతో ఉప్పొంగిపోయి తన గురుమూర్తికి భగవాను శ్రీ రమణ మహర్షి అనే కళ్యాణనామాన్ని పెట్టారు. ఈ యొక్క ఉపదేశం సింపుల్, ఒక్క పదంతో చెప్పాడు, ఒక్క లైన్ చెప్పాడు అంతే. ఆయనేమో సకల శాస్త్రాలు చదివాడు, పురాణాలు చదివాడు, వేదాలు చదివాడు, తపస్సు చేశాడు సంవత్సరాల తరబడి. కానీ మనసు నియంత్రించబడలేదు. కానీ నేను అనేది ఎక్కడ పుడుతుందో, మంత్రజపం ఎక్కడ పుడుతుందో దాని మీద దృష్టి పెడితే మనసు మాయమవుతుంది అనే ఒక లైను చెప్పాడే. ఆ ఒక్క లైన్లోనే సమస్తమైనటువంటి సాధన ఉంది అని గ్రహించగలిగాడు. మామూలుగా మనకు చెప్తే అది ఎలా, నేను ఎక్కడ పుడుతుంది స్వామి, మంత్రజపం ఎక్కడ పుడుతుంది స్వామి, దాన్ని కనుక్కోవడం ఎలా స్వామి అని ఎదురు ప్రశ్నలు వేస్తాం. చెప్పింది చెయ్యం, ముందు ప్రశ్నించేస్తాం, మళ్ళీ ప్రశ్నిస్తాం. చెప్పింది చేస్తే నీకే అనుభవంలోకి వచ్చేస్తుంది. కానీ అలా కాదు, అన్నీ డౌట్లే, అన్నీ నోటితోటే చెప్పాలి, మనం ఏం చేయకుండా. కాబట్టి గణపతి ముని ఆల్రెడీగా గొప్ప సాధకుడు కాబట్టి, చాలా సాధన చేశాడు కాబట్టి స్వామివారు చెప్పిన ఒక్క లైను, దీన్నే పీజీ పిహెచ్డిలో ప్రొఫెసర్స్ చెప్తుంటారు కదా, ఒక లైన్లో చాలా పెద్ద అర్థం వచ్చేలా చెప్తారు. అది వాళ్ళ స్థాయి, వాళ్ళని ప్రొఫెసర్స్ అంటారు. అలాగే వాళ్ళు చెప్పిన దాన్ని అర్థం చేసుకునే స్థాయి కూడా పీజీకి వెళ్ళిన స్టూడెంట్కి ఉంటుందన్నమాట, పిహెచ్డి చేస్తున్న స్టూడెంట్కి ఉంటుంది. అదే 10th class, inter, degree వాళ్ళకు వాళ్ళు చెప్పేది అర్థం కాదు. అలాగా ఇక్కడ గురు శిష్యులు ఇద్దరు కూడా ఆ అర్హత, ఆ స్థాయి ఉన్నవాళ్ళు. ఆయననేమో ఒక్క పదంలో మొత్తం సాధనంతా చెప్పగలిగినటువంటి స్థాయి, ఆయన చెప్పిన ఒక్క పదాన్ని అర్థం చేసుకునే స్థాయి గణపతి మునిది. ఇలా రెండు కలిసినప్పుడే ఒక గొప్ప ఫలితాలు వస్తాయి. గణపతి మునికి స్వామివారు చెప్పింది వెంటనే అర్థమైంది. దాంతో ఆయన పాదాలు పట్టుకొని భగవాను శ్రీ రమణ మహర్షిని గణపతి ముని ఆ బాలబ్రహ్మచారికి బిరుదిచ్చాడు. ఆ రోజు నుంచి ఆయన రమణ మహర్షిగా లోకం చేత కీర్తించబడ్డాడు. అంటే బాబాగారికి మహల్సాపతి సాయి అని నామకరణం చేస్తే ఇక్కడ రమణ మహర్షి గారికి గణపతి ముని నామకరణం చేశాడు. వారి వారి రుణానుబంధం, సంస్కారాలు, అదృష్టాన్ని బట్టి ఇవి జరుగుతూ ఉంటాయి. ఓం శ్రీ సాయిరామ్.